మార్నింగ్ మసరో ఎమోటో గురించి చెప్పారు సార్ తమరు. నేను ఎమోటో బుక్ చదివినప్పుడు ఒక పేషెంట్ క్యాన్సర్తో ఉంది. ఆ పేషెంట్ ఈయన దగ్గరికి రావడానికి అవడం లేదు. ఆయనేమో ఆ ట్రీట్మెంట్ వాటర్ తోటే ట్రీట్మెంట్ ఇచ్చేవారు. ఆ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ, పేషెంట్ వైబ్రేషన్స్ ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నాయో ఆ ఫ్రీక్వెన్సీకి చెందేలాగా వాటర్ని ఆయన ఆ థాట్ తోటి చేసేవారని. ఆ పేషెంట్ ఇక్కడ రాలేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటో పంపించమంటారు సార్. ఆ పేషెంట్ ఫోటో పంపిస్తే ఆ ఫోటో వైబ్రేషన్స్ ఆ పేషెంట్స్కి ఏ డిసీజ్ ఉన్నాయో ఫోటోలో కూడా తెలుస్తున్నాయని అందులో ఆయన రీసెర్చ్లో ఉంది. ఇప్పుడు మన ఇంట్లో దేవుడు ప్రతిమలు పెట్టుకుంటాం, ఫోటోలు పెట్టుకుంటాం, ఇప్పుడు వాటికి ఆ వైబ్రేషన్స్ ఉంటాయా?
ఆ ఫోటో ఎవరు తయారు చేశాడు? ఆ మానవుడి లక్షణాలు ఏమిటి? వాడు ఎలాంటి మనసు కలిగి ఉన్నాడు? ఒక ఇంట్లోకి వెళ్ళంగానే మనకి నెగిటివ్ వైబ్రేషన్స్ కనబడతాయి, ఇంకో ఇంట్లోకి వెళ్తే పాజిటివ్ వైబ్రేషన్ కనబడతాయి. ఎందుకంటే ఈ ఇంట్లో ఉండేవాళ్ళు, ఆ ఇల్లు తయారు చేసిన వాళ్ళు, వీళ్ళంతా నెగిటివ్ పీపుల్. ఆ ఇంట్లో బ్రిక్ కట్టిన వాళ్ళు, ఇంట్లో నివసించే వాళ్ళు ఎన్నో తరాలుగా వాళ్ళంతా కూడాను మంచి వైబ్రేషన్ ఉన్నప్పుడు. కనుక వాస్తు శాస్త్రం అంటే అదే, మెటీరియల్స్లో ఆత్మల యొక్క శక్తి నిక్షిప్తమవుతుంది. కనుక ఆ మెటీరియల్లో ఆ నిక్షిప్తమైన శక్తి మనం రకరకాలుగా నెగిటివ్గా పాజిటివ్గా ఉంటుంది, రెండు విధాలుగా. కనుక ఏ విగ్రహమైనా ఏ ఫోటో అయినా ఎంతో నిష్ఠతో చేస్తే ఆ విగ్రహంలో ఆ ఫోటోలో ఎంతో శక్తి ఉంటుంది. ఆ శక్తి అందరికీ ఉపయోగపడుతుంది, అది యథార్థం. అలాగే బాగా చంపే నరికే చోట్ల వెళ్తే అక్కడ చాలా చండాలంగా ఉంటుంది. అక్కడంతా నరుకుడు చంపుడు ఇవే ఉంటాయి. బాగా తాగే వెళ్తూ వెళ్తే వెళ్తే ఆ శరీరాలకి ఆ ఆత్మలో వచ్చి ఆవహించి ఉంటాయి. You can see, అవి వీడి బాడీలో ప్రవేశించి తాగుతుంటాయి అవి. కనుక ఇది ఎప్పుడూ ఉంది. అదే పదార్థ జ్ఞానం. ఈ శరీరంలోకి ఈ ఆత్మ ఉంది. ఈ ఆత్మ ఎలా ఉందో ఈ శరీరం అలా ఉంటుంది.
సో మునులు వాటర్ గురించి చెప్పారు. ఆ గొప్ప శాస్త్రజ్ఞుడు ఆయన. పొద్దున్న చెప్పుకున్నాం మనము. మన థాట్స్ ఎలా ఉంటాయో వాటర్ యొక్క మాలిక్యూల్స్ అంత బ్రిలియంట్గా ఉంటాయి, లేదా అంత అధ్వానంగా ఉంటాయి. మునులు కమండలో నీళ్లు పెట్టుకుని చల్లేవాళ్ళు. ఆ నీళ్ళు ఎలాంటివి ఉంటాయి వీళ్ళు ధ్యానం చేస్తుంటే? మామూలు వాటర్ అది. ఇంత బ్రహ్మాండంగా మెడిటేషన్ చేస్తూ ఆ కమండలం పెట్టుకుంటే ఆ నీళ్ళు చల్లితే వాడికి అన్నీ అయిపోయింది. అంటే అంత శక్తివంతమైన నీళ్ళు అవి. అదే వాస్తుశాస్త్రం. వాస్తు అంటే వస్తువు, పదార్థం, వస్తుశాస్త్రం. వస్తు కాస్త వాస్తు వాస్తు అయింది. మన బట్టి మన ప్రాంగణం అంతా ఉంటుంది. ఈ పిరమిడ్లో ఎంతోమంది ధ్యానం చేస్తున్నారు, వచ్చేవాళ్ళంతా కూడాను. కొంతమంది ధ్యానం తెలియని వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు. వాళ్ళ వైబ్రేషన్స్, వీళ్ళ అన్ని వైబ్రేషన్స్ ఉంటాయి అక్కడ. మొత్తం కలగలిపి టోటల్గా ఆ వైబ్రేషన్ యొక్క అది ఎక్కువ తక్కువ అంతా ఉంటుంది. అర్థం? కనుక ఈ పిరమిడ్ ఎవరు కట్టారు, ఎందుకోసం కట్టారు, దాన్ని వినియోగించే వాళ్ళు ఎవరు, వాళ్ళందరిని బట్టి ఈక్వేషన్ ఉంటుంది, ఒక ఎనర్జీ ఒక ఈక్వేషన్. కనుక ఆ ఫోటోలో ఆ సైకోమెట్రీ అంటాను దీన్ని. అంటే నీ యొక్క జుట్టు పీకన్లే పీకి దాన్ని బట్టి నీ జన్మలన్నీ చెప్పచ్చు. వాడికి ఆ శక్తి ఉంటే, సైకోమెట్రీ శక్తి ఉంటే. అర్థమైందా? సో అలాగా ఆ వస్తువులో నీదంతా ఉంటుంది. నీ ప్రతి ఒక్క దాంట్లో కూడాను నీ యొక్క ఆత్మశక్తి ఎంత ఉందో అంతా దాంట్లో ఉంటుంది. అందులోంచి మనకి తెలుస్తుంది. ఆ చేతబడి చేసేటప్పుడు వాడి ఫోటో పెట్టుకుంటాడు, ఈ వెధవ చచ్చి తీరాలి. చిన్న మట్టి బొమ్మ చేస్తాడు. నీ పేరేంటి? వీడు జగపతి రాజు, వీడిని చంపేస్తాను నేను అని, నువ్వు జగపతి రాజు జగపతి రాజు జగపతి రాజు అని చెప్పేసి 6 నెలలు వాడు బాగా మైండ్ పవర్ అంతా పెట్టేసి దాన్ని ఆ చేయిని విరగొడతాడు. టక్కుని ఇక్కడ ఈ జగపతిరాజు చేయి విరిగిపోతుంది, విరిగిపోతుంది. ఇంకో చేయి విరుగుతుంది, కాలు విడుస్తాడు, కాలు పోతుంది. అది ఫ్యాక్ట్. అది యద్భావం తద్భవతి. వాడు దాన్ని జగపతిరాజు అన్నాడు, 6 నెలలు ఉపాసన చేశాడు, దానిలో అంత చేశాడు. అక్కడ పిలిస్తే ఇక్కడ పిలుస్తే. సినిమాలో చూసాం మనం చిన్నప్పుడు, ఆ రాక్షసుడి ప్రాణం ఆ తొర్రలో చిలకలో ఉంటుంది, దాన్ని లెక్క పెడితే వీడు గడిపాడు. అవునా కదా? అంటే ఏంటి, వీడి ప్రాణం అంతా అది. ఓకే, కనుక ప్రతి వస్తువులోనూ ఆ ప్రాణం ఎనర్జీ ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది నాకే తెలియదు, కానీ ఇంకో క్వశ్చన్.
మీరు రియాక్షన్ ఉండవద్దు అన్నారు సార్, నో రియాక్షన్.
అంటే అలా జడంగా జడంగా ఉండమంటావా? ఉండమంటావా చెప్పు, ఉంటాను. జడంగా ఉండమంటావా?
ఎలా ఉండాలి సార్ రియాక్షన్?
ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తాను, నువ్వు నాకు జవాబు చెప్పు.
యాక్షన్ ఉండాలి సార్.
మరి యాక్షన్ ఉండాలి, రియాక్షన్ ఉండాలి. ఓకే, ఉండి తీరుతుంది. మనం ఉప్పు కారం తింటున్నాం కదా, నువ్వు తింటాం లేదా?
తింటున్నాను సార్.
ఏమీ తినని వాడికి, అంటే నిరాహారంగా ఉండేవాడికి, అంటే ప్రాణశక్తితో తినేవాడికి, వాడికి ఏ రియాక్షన్స్ ఉండవు. కానీ మనం ఉప్పు కారం రోజు మిరపకాయ బజ్జీలు తింటున్నాం, చస్తున్నాం మనం ఇక్కడ రియాక్షన్స్తో. కనుక రియాక్షన్స్ ఉంటాయి మనకి, అర్థమైందా? మనం ఉప్పు కారం తింటున్నాం, మనమేం నిరాహారం కావు, అవునా కదా? మనమేం యోగేశ్వరం కాదు, సంసారేశ్వరులం. యాక్షన్ రియాక్షన్ అంతా ఉంటుంది. కానీ మనము కాస్త ఆధ్యాత్మికులం కనుక యాక్షన్లో కానీ రియాక్షన్లో కానీ క్రియేషన్ చేస్తుంటాం మనం. అది పని. వాళ్ళలో ఏదో కొత్త మార్పు రావాలి మనం యాక్షన్ చేస్తాము, వాళ్ళలో ఇంకొక మార్పు రావాలి మనం రియాక్షన్ కూడా చేస్తాం. అర్థమైందా? ఇందాక అబ్బాయి చెప్పాడన్నమాట, పాపం కన్నులు చూడడానికి కోసం వచ్చాడు, అసలే 2 కాళ్ళు లేవు అని చెప్పి మనం ఒకటి కొట్టామని అంత దెబ్బకి పోయి పిరమిడ్లో కూర్చుని మూడో కన్ను తెచ్చుకున్నాడు అబ్బాయి. మరి కొట్టాలా వద్దా అంటే అది క్రియేటివ్ రియాక్షన్, అది creative action. So when you become enlightened in the samsara way, since you are a samsari, since you are mirapakaya bajji eater, since you are uppu karam eater, నీకు యాక్షన్స్ రియాక్షన్స్ అన్నీ ఉంటాయి. కానీ but since you are meditator also, since you are ఆత్మజ్ఞానం ఆల్సో, ప్రతిదీ క్రియేటివ్గా చేస్తావు నువ్వు. మనం జడ సమాధిలో లేవు, మనం చైతన్య సమాధిలో ఉన్నాం.
నెక్స్ట్.
ఇంకా నాకు భయం గురించి చెప్పాలి.